హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ సమ్మర్ స్పెషల్గా ఆవకాయ పచ్చడి, మ్యాంగో పికిల్, ఒక సంవత్సరం పాటు నిల్వ ఉండే మ్యాంగో పికిల్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ మ్యాంగో పికిల్కి కావలసిన పదార్థాలు, మనం మ్యాంగోస్ ఇలాగా మామిడికాయలు తెచ్చుకొని నీట్గా కడుక్కొని చక్కగా గుడ్డతో తుడుచుకొని ఇలాగా జీడి లేకుండా ఇలా ముక్క మనం స్పూన్తో జీడి తీస్తే వస్తుందన్నమాట. అలా తీసుకొని ఇలాగా నీట్గా మనం మామిడికాయలని చక్కగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనకి బజార్లో చక్కగా కట్ చేసిస్తారనమాట. నేను మ్యాంగోస్ని ఇలా తీసుకున్నాను. ఈ మ్యాంగో ముక్కలు ఒక 2 కేజీలు తీసుకున్నాను అనమాట. డజన్ కాయలు, 12 పీసెస్ కాయలు 2 కేజీస్ ముక్కలు వస్తాయి అన్నమాట. ఇలాగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. 2 కేజీలు మ్యాంగో ముక్కలు అనమాట. 2 కేజీలు మ్యాంగో ముక్కలకి 400 కారం తీసుకున్నాను అనమాట. 400 గ్రాముల కారం, 300 గ్రాముల ఉప్పు సాల్ట్, 200 గ్రాముల ఆవాలు, ఒక 2 పెద్ద ఎల్లుల్లి రెబ్బలు, పెద్ద సైజు ఎల్లుల్లిపాయలు ఇలాగా ఒలుసుకొని పెట్టుకోవాలి. ఆవాలు, ఇది మెంతులు, వేయించి పెట్టుకున్న మెంతులు ఒక 2 స్పూన్లు, వేయించి పెట్టుకున్న జీలకర్ర జీరా 2 స్పూన్లు, శనగ నూనె పచ్చడికి పెట్టుకుంటానికి శనగ నూనె 1 కేజీ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మ్యాంగో పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాము. మ్యాంగో పికిలు మనం ఇలాగ అన్ని ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలాగా మనం ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఈ కట్ చేసిన మ్యాంగో పికిల్లో మనం ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు ఈ ఆవాలు ఉన్నాయి కదా, మ్యాంగో పచ్చడికి ఆవాలు సన్నగా ఉన్న ఆవాలు తీసుకోవాలన్నమాట. స్మాల్ సైజు ఆవాలు, మస్టర్డ్ సీడ్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ మస్టర్డ్ సీడ్స్ని మనం మిక్సీ పట్టుకుందాం. మీ అందరికీ మెజర్మెంట్ ఇంకొకసారి చెప్తున్నాను. 2 కేజీల మ్యాంగో ముక్కలకి, మామిడికాయ ముక్కలకి 400 గ్రాముల కారం తీసుకోవాలి, 300 గ్రాములు ఉప్పు తీసుకోవాలి, 200 గ్రాములు ఆవాలు, ఆవపిండి తీసుకోవాలి, ఎల్లుల్లి రెబ్బలు కూడా ఒక 2 తీసుకోవాలన్నమాట. మెజర్మెంట్ విన్నారు కదా, ఈ మెజర్మెంట్ ప్రాసెస్ ప్రకారం మనం చేసుకుంటే ఆవకాయ పచ్చడి సంవత్సరం వరకు నిల్వ ఉంటుందన్నమాట. మనం చక్కగా స్టోర్ చేసుకొని చక్కగా రైనీ సీజన్లో ముద్దపప్పు వేడివేడి అన్నంలో వేసుకుని తినొచ్చు అనమాట. ఇప్పుడు మనం మిక్సీ గిన్నె తీసుకున్నాను కదా, ఇందులో సన్నటివి మస్టర్డ్ సీడ్స్, ఆవాలు, జీలకర్ర 2 స్పూన్లు వేయించి పెట్టుకుని దోరగా వేయించిన జీలకర్ర, మెంతులు ఒక 2 స్పూన్లు, మెంతులు కూడా దోరగా వేయించాను. వేయించుకుంటే పచ్చి వాసన ఉండదన్నమాట. ఆవాలు, మస్టర్డ్ సీడ్స్ వేయించకూడదు, ఓన్లీ జీలకర్ర మెంతులు వేయించారనమాట. ఇప్పుడు దీన్ని మనం మెత్తగా మిక్సీ పట్టుకుందాం. చూసారా, మనము ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తని పౌడర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆవకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మామిడికాయ ముక్కలు తీసుకున్నాం కదా, ఇప్పుడు పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇందులో 400 గ్రాముల కారం తీసుకున్నాను. ఇది సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది పచ్చడి.
300 గ్రాముల సాల్ట్ తీసుకోవాలి. మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఇది కూడా వేసేయాలి. మనకి ఆవాల వల్ల మంచి టేస్ట్ వస్తుంది పచ్చడి. ఇది మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మెంతులు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేసాను. ఎల్లుల్లి రెబ్బలు మనం చక్కగా ఇలా ఒలిచి పెట్టుకొని ఎల్లుల్లి రెబ్బలు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్నంతా ఒకసారి ముక్కలకి కారము, ఉప్పు, ఈ ఆవపిండి అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. మనం ఈ ముక్కలకి కారము, ఆవపిండి, మెంతులు, జీలకర్ర అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. మనం ఎప్పుడైనా చేత్తో కలిపితే పచ్చడి బాగా కలుస్తుంది. మనం చేతులు శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా చూసుకోవాలి. ఎప్పుడైనా తడి ఉంటే బూజు వచ్చే ప్రమాదం ఉందన్నమాట. ఎప్పుడైనా మనం ముక్కలు కూడా తడి లేకుండా నీట్గా తుడుచుకొని ఆరబెట్టుకొని ముక్కల్ని మనం కలుపుకోవాలన్నమాట. మనం ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత అప్పుడు మనం వేరుశనగ నూనె కలుపుకుంటాం. నువ్వుల నూనె అయినా కలుపుకోవచ్చు, మన చాయిస్ అనమాట. ఇది ఒకసారి బాగా కలుపుదాం. ఇప్పుడు ఈ కారం అంతా ముక్కలకు పట్టేసింది కదా. పచ్చిది వేరుశనగ నూనె, మనము నువ్వుల నూనె అయినా తీసుకోవచ్చు, వేరుశనగ నూనె అయినా తీసుకోవచ్చు, పల్లీల నూనె అనమాట. నేను వేరుశనగ నూనె వేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. మనం సరిపడా చూసుకొని వేరుశనగ నూనె మనం కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే ముక్క ఊరే కొందికి నూనె పైకి తేలుతుందనమాట. మనం చూసి ఆయిల్ పోసుకోవాలన్నమాట. మనం ఎప్పుడైనా ముక్క ఆయిల్ మునిగేటట్టు ఉంటే పచ్చడి చాలా రోజులు బూజు పట్టకుండా నిల్వ ఉంటుందన్నమాట. ఇది కూడా ఒకసారి వేసి బాగా కలుపుదాం. చూసారా ఫ్రెండ్స్, 1 కేజీ నూనె పోస్తే ముక్కలకి ఇలా పట్టిందనమాట. మనం ఎప్పుడైనా ముక్కలు మునిగేంత వరకు నూనె పోసుకోవాలి. మీకు చాలా పోతే చూసి పోసుకోండి. ఇంకొంచెం ఆయిల్ పోస్తున్నాను, ఎందుకంటే ముక్క మనకి ఊరే కొందికి ఆయిల్ పైకి తేలుతుందనమాట. ఇలాగా పోసుకోవాలి నూనె. బావు పట్టిందండి. ఇప్పుడు ఇదంతా చక్కగా అంతా బాగా కలిపి ఈ రోజంతా ఇలా ప్లేట్లో వదిలేసి మనం చక్కని గాజు సీసాలో కానీ జాడీలో కానీ భద్రపరుచుకుంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది పచ్చడి. మనం కొంచెం వాడుకుంటానికి చిన్న గాజు సీసాలోకి తీసుకొని ఇది ఒక వారం తర్వాత ఊరి చాలా టేస్టీగా ఉంటుంది. మనం పచ్చడి పెట్టుకున్న తర్వాత మూడో రోజు మళ్ళీ ఒకసారి గెరటితో మళ్ళీ అంతా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా బాగా కరుగుతుందనమాట. మనం తినాలి అనుకున్నప్పుడు కొద్దిగా పచ్చడి చేసుకొని ఒక సీసాలోకి చేసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే రంగు తిరగకుండా సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇది అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో ఈజీ ఆంధ్ర ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు నేను అన్నంలో కలుపుతాను. వేడి వేడి అన్నంలో ఆవకాయ పచ్చడి మీరు చూద్దురు కానీ.
చూసారా, ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మనం ఇది రేపొద్దున మార్నింగ్ మనం ఇంకొకసారి బాగా అంతా కలుపుకుంటే ఉప్పు కారం అన్నీ బాగా కలుస్తాయి అన్నమాట. మనం ఇలాగ పెట్టేసి దాని మీద పేపర్ వేసుకొని ఒక పక్కకు పెట్టుకొని వాటర్ అలాంటిది పడకుండా చక్కగా అలా పెట్టేసుకొని మనకు మార్నింగ్ గాజు సీసాలో కానీ మనం లేకపోతే జాడీలో కానీ భద్రపరచుకోవాలి. ఈ రోజుల్లో ప్లాస్టిక్ అలాంటివి వాడట్లేదు కదా, మనం ఎక్కువగా గాజు సీసాలో కానీ జాడీల్లో కానీ పచ్చడి స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆవకాయ మనం కలిపిన రోజైతే ఉప్పు ఊరకపోయినా అదొక టేస్ట్ అనమాట. మీకు ఇప్పుడు చూపిస్తాను ఆవకాయ అన్నం. రైస్ తీసుకున్నాను, చిన్న గుజ్జుతో ఇప్పుడు ఆవకాయ అన్నం కలుపుతున్నాను. ఎంతో టేస్టీగా ఉంటుంది ఆవకాయ అన్నం. చూసారా, ఆవకాయ అన్నం కలిపేశాను. కలిపిన రోజు చక్కగా మా పిల్లలైతే చక్కగా ఇలా కలిపేసుకుని తినేస్తారనమాట. మనకి కలిపిన రోజు అన్నం ఎంతో టేస్టీగా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఆవకాయ అన్నం రెడీ అయిపోయింది. ముక్క కూడా మనం చక్కగా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ ఆవకాయ పచ్చడి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.